సో అంటే లైక్ ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో ట్రెండింగ్గా ఉన్న వాళ్ళందరితో చేశారు. బట్ మీరు చేసిన ఒక పర్సన్ రీసెంట్గా చాలా ట్రెండ్ అయ్యారు, ప్రియదర్శి గారు. యా, సో మంగళవారం సినిమాలోని no one can expect he is the one only అని.
ఎస్, అవును.
సో చూసారా మీరు మూవీ?
లేదు, సినిమా చూడలేదు actually.
Okay, but okay done.
Trailer.
Priyadarshi గారికి మంచి పేరు వచ్చింది. So when you listen and అదే కాదు, ఆయన చాలా మూవీస్ చేశారు యాజ్ అన్ లీడ్గా.
He's a great actor.
సో ఆయనను చూసినప్పుడు కానీ ఆయనతో work experience or anything that మాకు తెలియంది ప్రియదర్శి గారి గురించి మీకేమైనా తెలుసా?
లేదు, అతని వర్క్ అతను అలాగే ఉన్నాడు, ఏం మారలేదు. పెళ్లి చూపులు చేసేటప్పుడు ఎట్లున్నాడో, మేము వైఫ్ ఆఫ్ రామ్ చేసాం. వైఫ్ ఆఫ్ రామ్ చేసేటప్పుడు అంతే కూల్గా అంతే డీసెంట్గా ఉన్నాడు. A1 express చేసాం, అంటే మాకు కాంబినేషన్ లేదు, బట్ మేము సెట్లో కలిసాం.
ఓకే,
అంతే అంటే నాకు ఆ ఎత్తు పల్లాలు అంటారు కదా, మనిషిలో అహం పెరిగింది తగ్గింది అవి ఏం లేదు, అలాగే ఉన్నాడు ఆయన, అట్లే ఉన్నాడు.
అలాగే.
రీసెంట్గా ఒక దగ్గర ఎక్కడో కలిసాం, మళ్ళీ కలిస్తే కూడా సేమ్ అదే జెన్యూనిటీ, అదే స్వీట్ థింగ్, అలాగే ఉన్నాడు మనిషి, ఏం మారలేదు.
ఓకే, సో ఈ 8 ఇయర్స్లో మీరు ఎప్పుడు కూడా అప్స్ అండ్ డౌన్స్ అంటే లైక్ అప్స్ చూస్తున్నారు, డౌన్స్ చూసినవి ఏమైనా ఉన్నాయా?
చూసాం చూసాం, ఉంటాయి కదా.
ఏమైనా you do want share something?
Yeah, అంటే కరోనా తర్వాత బాగా దెబ్బతిన్నాం.
కరోనా తర్వాత
కరోనా ఎట్లా అంటే నేను ఇండస్ట్రీకి రావడానికి ముందు నాకు బిజినెస్లో ఉండే, మల్టిపుల్ బిజినెస్లో ఉండే. సినిమాల్లో బిజీ అయిపోయేసరికి అటు చూసుకోవడం అవ్వట్లేదని కొన్ని వదిలేసి, కొన్ని ఇచ్చేసి, కొన్ని క్లోజ్ చేసి ఉంటాం కదా. కరోనా వచ్చిన తర్వాత పెద్ద దెబ్బే అది. ఎందుకంటే ఫైనాన్షియల్గా ఒకటేసారి ఒకళ్ళని కాదు, ఆల్మోస్ట్ చాలామంది కొలాప్స్ అయ్యారు, చాలామంది కొలాప్స్ అయ్యారు.
చాలామంది దెబ్బతిన్నారు.
కరోనా తర్వాత నేను భీమ్లా నాయక్ చేశాను. మా 35 డేస్ వర్క్ చేశాను, మంచి రెమ్యునేషన్ వచ్చింది. సరే చలో I'm getting back అనేసరికి ఇంకో సినిమా చేస్తున్నాను. భీమ్లా నాయక్ చేసిన తర్వాత ఒక 2-3 సినిమాలు చేశాను. ఫైనాన్షియల్లీ బాగానే ఉండే అప్పటి వరకు. ఒక సినిమాకి నేను ఇంజూర్ అయ్యాను,
ఓ, which one?
ఒక సినిమాకి.
చెప్పండి, పర్లేదు, అయిపోయింది కదా.
అయితే అందులో జారి పడ్డాను అనమాట, నాదే తప్పు యాక్చువల్లీ. వర్షం పడుతుంటే జారి పడేసరికి పెల్విక్లో దెబ్బ తగిలి ఎక్కడో నర్వ్ పించ్ అయ్యి సయాటికా నర్వ్ ఏదో ఇదై లెఫ్ట్ లెగ్ ఆల్మోస్ట్ పారాలిసిస్ స్టేజ్కి వెళ్ళిపోయింది.
అయ్యో,
నేను దాదాపు 6 మంత్స్ నేను బెడ్ మీద ఉన్నాను నేను 6 నెలలు.
6 మంత్స్ బెడ్. అది షూట్ ఆన్ సెట్ షూట్ అంటే లైక్ మూవీలో ఉందా?
అంటే అది ఇమీడియట్ ఉంది, అది పడ్డాను అంటే ఆ సీన్ ఆ షార్ట్ లేదు కానీ పడ్డాను. పడ్డ తర్వాత అది చిన్నగా నాకు ఎఫెక్ట్ అయింది, అది ఇమీడియట్లీ కాలే, మా స్లో పాయిజన్ లెక్క.
చిన్న చిన్నగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్లో పాయిజన్ లెక్క.
ఎట్లా అంటే కార్ డ్రైవ్ చేసేటప్పుడు క్లచ్ వచ్చినప్పుడల్లా పెయిన్ రావడము, మజిల్ టైట్ అయిపోవడము, క్రాంప్స్ రావడము, ఇలా ఎందుకు అవుతుందని నేను ట్రీట్మెంట్కి వెళ్తే రైట్ ట్రీట్మెంట్ జరగలేదు యాక్చువల్లీ.
పెయిన్ రావడం.
ఆ తర్వాత చాలామంది చూపిస్తే స్పైన్ ప్రాబ్లం ఆపరేషన్ చేయాలి అనడం, కొంతమంది ఆపరేషన్ చేయించుకుంటే మొత్తం బెడ్కే పరిమితం అని ఇంకొకళ్ళు, ఇక ఈ
ఓ, మొత్తానికి మీకు ఠాగూర్ సినిమా చూపించారు.
కనిపించింది. ఇక ఫైనల్లీ ఒక దేవుడు కనిపించాడు, ఒక ట్రీట్మెంట్ వల్ల I'm getting back.
అయ్యో,
ఇప్పుడు మళ్ళీ నేను దసరా సినిమా నుంచి మళ్ళీ నేను కమ్ బ్యాక్ అయ్యాను.
ఓ, Dasara was your comeback.
అంటే మధ్యలో ఒక 1 ఇయర్
మరి అప్పుడు ఎలా మీకు బిజినెస్సా? మళ్ళీ బిజినెస్
లేదు, బిజినెస్లో ఏం లేవు కదా, అంటే ఆల్మోస్ట్ కొలాప్స్ అయిపోయాను.
మరి ఆ 1 ఇయర్ ఎలా మీకు?
ఇక ఉంటాయి కదా, ఇక కొన్ని సోర్సెస్ ఉంటాయి కదా మనం సేవ్ చేసుకునే ఏవో, వాటి వల్ల నేను just getting back. Now I'm good, మళ్ళీ I'm getting back అనమాట.
You know these kind of things విన్నప్పుడే నాకు అనిపిస్తుంది savings are very very important అని చెప్పేసి. బట్ దసరా కూడా చాలా మందికి లైఫ్ ఇచ్చింది కదా.
అవును అవును, చాలామందికి శ్రీకాంత్ ఓదెల గారు చాలామందికి లైఫ్ ఇచ్చారు, అందులో నేను ఒకడిని.
సో టూ మెనీ.
ఎందుకంటే నేను నెగిటివ్ రోల్స్ చాలా చేశాను, 2 సీన్స్ 3 సీన్స్ అలా చేశాను. కానీ దసరా సినిమాలోనే నేను అంత లెంతీగా, అంటే ఇద్దరు villains, main villain Shine Tom Chacko and నేను ఒకళ్ళని, అండ్ కీర్తి సురేష్ గారి ముందు నేను వారిని ఏడ్పించడం చేయడం, మళ్ళీ నాన్నగారి కోపం వచ్చి మళ్ళీ కొట్టడం.
అవును.
అంటే శ్రీకాంత్ ఓదెల గారు నాకు ఎంత పెద్ద లైఫ్ ఇచ్చారంటే, నాకు ఇవాళ సలార్లో రావడానికి కూడా కారణం శ్రీకాంత్ ఓదెల గారే, దసరానే అదే రిఫరెన్స్ అది నాకు.
Oh oh wow, oh super. So Nani గారి గురించి మనం చాలానే వింటాం, good person, nice person, on సెట్స్లో అందరికీ బాగా హెల్ప్ చేస్తుంటారని.
Yes yes yes.
బట్ చాలా కొంతమంది హీరోస్ ఇన్వాల్వ్ అయిపోయి నిజంగానే కొట్టేస్తూ ఉంటారు. సో అలా ఎప్పుడైనా ఎవరైనా కొట్టడం కానీ, నాని గారి దగ్గర నుంచి ఏమైనా దెబ్బలు తగలడం లాంటివి ఏమైనా?
అయ్యో లేదు, నానిగారు ఎంత కూల్ అంటే, ఎంత జాగ్రత్త తీసుకుంటారంటే ఎదుటి వ్యక్తిని, అంటే అందులో కొన్ని షార్ట్స్ ఉంటాయి గల్లలు పట్టుకోవడము కొట్టుకోవడము, కానీ ఆయన ఎంత జాగ్రత్త తీసుకుంటారంటే ఎదుటి యాక్టర్ గురించి తగలకుండా మ్యాక్సిమం ఆ గ్యాప్ ఉంచేటట్టు, ఆ ఫోర్స్ వచ్చేటట్టు చేస్తారు ఆయన.
Perfect shot.
మీరు మా ఇద్దరు ఫైట్ చూస్తే నన్ను ఆయన పిచ్చ కొట్టుడు కొట్టినట్టు ఉంటుంది, కానీ పాపం ఆయన నన్ను ఎక్కడ కూడా హర్ట్ చేయలేదు, నన్ను ఎక్కడ కూడా.
ఏమో సార్ మాకు తెలీదు, మేము నాన్నగారు మిమ్మల్ని కొడుతుంటే మేము ఎంజాయ్ చేసాం బాగా, కొట్ కొట్టి ఇంకా కొట్టని చెప్పి. మరి అలా ఏడిపిస్తే ఎవరైనా ఊరుకుంటారా సార్?
ఎస్, మామూలుగా ఏడిపోలేదు. ఏమని చెప్పాను అనుకున్నారు?
ఏమని చెప్పారు సార్? ఒకసారి సీన్ రీక్రియేట్ చేద్దాం ఆ డైలాగ్, ఓకేనా?
ఆ డైలాగ్.
సో ఇప్పుడు నేను కీర్తి సురేష్లా ఉన్నాను కానీ కొంచెం ఏదో అడ్జస్ట్ అవ్వండి, పర్లేదు, అంతే.
అయ్యో మీకేం తక్కువైందండి?
అన్నీ తక్కువేనండి, కాకపోతే వెయిట్ ఎక్కువ, ఎవరికి చెప్పుకోవాలి బాధ. సరే, కమాన్ యాక్షన్.
అరే రే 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 రే, ఏంది ఇదేనా బయటకు వచ్చాడు?
దండగా ముచ్చడం కానట్టుంది. గా ధరణి గారి దండగే నా ఇంటికి గుద్దందే ఏం పని చేత కాదు. ఇక నిన్నేం చేస్తాడు తీ. అయినా నీకు ముచ్చట చెప్పాలనా, మెళ్ళ పుత్తెలుంటే ఒక్కడే మొగుడు, ముండలెక్కున్నావు అనుకో. ఏ పద్మ చెప్పేదానికి ఇట్లా ఉంటుంది.
బాబా ఇప్పుడు నేను నానిని ఎక్కడ వెతకాలి? నానిగారు రండి రండి రండి. సూపర్, బాసమ్.
కానీ that was గ్రేట్ మెమొరీ నాకు.
అంటే చాలా మంచి మెమరీ. అండ్ హాయ్ నాన్న చూసారా?
ఎందుకు
హాయ్ నాన్న
లేదంటే I missed
నాకు తెలిసి ఈయన చాలా బిజీ అయిపోయారు సార్, సినిమాలు ఏవి చూడట్లేదు. ముందు ఈయన ఒకసారి చేతులు కాళ్ళు కట్టేసి అన్ని సినిమాలు చూపించండి ఈయనకి పరాసగా తెల్లార్లు.
వరుస పెట్టి. యాక్చువల్లీ చూడాలి. విషయం ఏంటంటే నిజం చెప్పాలంటే దసరా తర్వాత నేను కొంచెం బిజీ అయ్యానండి. దసరా బ్యాక్ టు బ్యాక్ విమానం, ఆ తర్వాత అతిథి వెబ్ సిరీస్, మళ్ళీ ఇప్పుడు Salaar back to back busy అవ్వడం వల్ల కొంచెం సినిమాలు చూడడం తగ్గింది. బట్ నేను చూస్తాను, నేను మళ్ళీ రీకలెక్ట్ చేసుకొని చూడాలి మళ్ళీ.
ఓకే, సో ఇండస్ట్రీలో ఇన్స్పిరేషన్ ఎవరు?
చాలా సినిమాలు ఉన్నాయి. చిరంజీవి అన్నయ్య అందరికీ వారే. ఎందుకంటే నేను
ఎంతమందిని అడుగుతున్నానో అందరూ ఒకలే. నేను ఓ పని చేస్తాను, చిరంజీవి గారైనా మీ ఇన్స్పిరేషన్ అని ఈసారి నుంచి నేను అడుగుతాను, అప్పుడు వాళ్ళైనా కరెక్ట్ అవునో కాదో ఏదో చెప్తారు.
<laughs>
ఎస్, సో చిరంజీవి గారు ఇన్స్పిరేషన్.
ఎస్ యాక్చువల్లీ నాకు ఫస్ట్ ఇన్స్పిరేషను ఎస్వి రంగారావు గారు.
ఎస్వి రంగారావు గారు,
ఎట్లా అంటే నా చిన్నప్పుడు వినాయక చవితి మండపాల్లో, వినాయక చవితి మండపాలు వేస్తారు కదా, గణేష్ మండపాలు వేసినప్పుడు నేను చూసిన ఫస్ట్ సినిమా పాతాళ భైరవి,
పాతాళ భైరవి, ఓ తెలుసు.
ఎన్టీఆర్ గారు అండ్ ఎస్వి రంగారావు గారు. అప్పుడు ఎన్టీఆర్ గారి కంటే చూసి నేను ఎస్వి రంగారావు గారిని చూసి నేను ఎక్కువ ఇన్స్పైర్ అయ్యాను. ఎందుకంటే ఆయన ఆహార్యం ఉంటుంది కదా, ఆ వేషధారణ, అది చూసి ఈయనేంది ఇట్లా ఉన్నాడు.
ఆ ఢీవి అది బా.
జనరల్గా హీరోయిన్ చూసి అందరూ హీరో గారు హీరో గారే, కానీ అదైతే ఉంటుంది కదా లుక్, అది నా మైండ్లో ఉండిపోయింది యాక్చువల్లీ.
ఓ.